ఇది అర్థం చేసుకోవాలి. మీరు రామాయణం చదివినా, భాగవతం, భారతం ఎక్కడ చూసినా కూడా లోపల చెప్పే విషయం ఇదే. కూలంకషంగా వినము, చెప్పరు, అర్థం చేసుకోము. అందుకని ఇంకా తంటాలు పడుతూనే ఉంటాం. కానీ మళ్ళీ అప్పుడప్పుడు ఆధ్యాత్మికం అనేటువంటిది ఆశ ఉంటుంది, తెలుసుకోవాలి ఆత్మ. ఇదే కదా తెలుసుకో చెప్పాంగా, ఇది ఒప్పుకో అంతే. అందుకని మనస్సుని పరిగెట్టనీవకు, దాని వెనక దీని వెనక ఎంతకెంతకెంతకది దాన్ని అట్లాగా నీ యందే నీ స్వరూపమునందే నిలుపడం చేస్తావో అంత చక్కగా నీకు నిన్ను నువ్వు తెలుసుకుంటావు. ఎలా తెలుసుకుంటావు? పరమాత్మ ఐక్యం, జీవ బ్రహ్మ పరమార్థ.